అన్నదానం జరుపుతున్న వారు పేరు చెప్పమ్మా.
కోరుతున్నాం. స్వామివారి
ఓం నమః శివాయ. అన్న ప్రసాదం కార్యక్రమం జరుగుతుంది. యావన మంది భక్తులు కూడా విచ్చేసి అన్న ప్రసాదములో పొంది పై వారిని స్వామి కాపాడుతారు. మరికొద్ది ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు వచ్చి అన్నప్రసాదంలో పాల్గొనాలని కోరుతున్నాం. ఈ అన్నప్రసాదం ఈ రోజు నిర్వహిస్తున్న దాతలు the భీమవరం లారీ ఓనర్స్ అసోసియేషన్, భీమవరం దేవి
భీమవరంలో మరి రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పంచారామ క్షేత్రంలోని ఎంతో పవిత్రమైనటువంటి సోమేశ్వర స్వామి ఆలయం వద్ద మరి కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక మాసం ప్రతి సోమవారం కూడా లారీ ఓనర్స్ అసోసియేషన్ వారి తరపున మరి ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకి మరి స్వామివారి సేవలో మేము కూడా పాలు పంచుకోవాలనే సదుద్దేశంతో సుమారు ఇరవై వేల మందికి ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అన్నప్రసాద వితరణ చేపట్టడం జరిగింది.
అన్నప్రసాదంలో పాలు
వారందరినీ కూడా ఈ సందర్భంగా మరి భీమవరం తరపున, నియోజకవర్గం తరపున, అదేవిధంగా భక్తుల తరపున ఈ లారీ ఓనర్స్ అసోసియేషన్ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా భీమవరం అంటేనే ఒక ఆధ్యాత్మికమైన నగరంగా మరి రానున్న రోజుల్లో ప్రసిద్ధిగాంచుతూ ఉంది. రానున్న రోజుల్లో మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా హిందూ ధర్మాన్ని మరి ముందుకు తీసుకెళ్లే విధంగా హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని మనం పాటించే విధంగా భావి తరాలకు అందించే విధంగా వీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం పిలిచి చాలా సంతోషాన్ని, ఆనందాన్ని మరి ఆ యొక్క స్వామివారి యొక్క సేవలో పాల్గొనే భాగ్యాన్ని కలిగించినందుకు ప్రత్యేకించి ఓనర్స్ అసోసియేషన్ వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Motor and lorry tippers owners అందరూ కూడా కలిసి మరి ఈరోజు మన భీమవరం మహాపుణ్యక్షేత్రమైన శ్రీ ఉమా సోమేశ్వర స్వామి ఆలయం వద్ద ఈరోజు మరి సుమారు ఇరవై వేల మందికి మరి అన్నప్రసాద వితరణ జరపడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి లారీ టిప్పర్స్ అసోసియేషన్ వారు మరి హిందూ మతాన్ని గౌరవిస్తూ, హైందవ ధర్మాన్ని గౌరవిస్తూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం వితరణ కార్యక్రమం చేపట్టడం, అలాగే ఈ పట్టణంలో మరి వారి ద్వారా సేవా కార్యక్రమాలు కూడా చేయడం చాలా ఆనందించదగ్గ విషయం.
మార్గంలో సోమేశ్వర స్వామి టెంపుల్ అంటే పంచాంగ శాస్త్రం ఇది. మరి ఇవాళ లారీ అసోసియేషన్స్ అందరూ ఓనర్స్ అందరూ కూడా సుమారుగా ఇరవై వేల మందికి అన్నప్రసాద అన్నదానం చేస్తున్నారు. ఇది పదమూడవ సంవత్సరం వాళ్ళు చేసింది. మరి ఆ లారీ ఓనర్లందరికీ కూడా ఆ భగవంతుడు నిండు ఆరోగ్యాలు ఇచ్చి ఆ వ్యాపారాలు ఎంతో తొలదోగాలని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఓం నమస్తే.
The Bhimavaram motor lorry owners association ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. పదిహేను వేల మందికి మేము ఈ అన్న సమారాధన కార్యక్రమం మొదలుపెట్టాం.
భీమవరం మన ఈ క్షేత్రాల్లో ఒక క్షేత్రం కావడం వల్ల మన రాష్ట్రం నుంచే కాకుండా ఉభయ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున బస్సుల్లో, కారుల్లో వచ్చి మన సోమేశ్వర దర్శించుకుంటారు. దీనికి మా ఓనర్స్ అంతా కూడా చాలా కష్టపడి ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో.
ఒకటైనటువంటి సోమారామం భీమవరం గునుపూడిలో వెంచేస్తున్నటువంటి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం ప్రాంగణంలో మరి కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా ఇక్కడ నిత్య అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. మరి గత పదమూడు సంవత్సరాల నుంచి భీమవరం lorry owners and owners association వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ పెద్ద ఎత్తున సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేలు దాకా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రారంభ కార్యక్రమాన్ని మన భీమవరం పట్టణ ప్రముఖులు ఏఐసి ఏపీ ఐలా డైరెక్టర్ అయినటువంటి చనమల చంద్రశేఖర్ గారు, అలాగే మరొక అతిథి బండి రమేష్ కుమార్ గారు, అలాగే జుత్తుకి శ్రీనివాస్ గారు, మరి జుత్తుకి నాగరాజు గారు, అలాగే లారీ ఓనర్స్ అంతా కూడా ఇది పదమూడు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున సౌజన్య సహకారం అందిస్తున్నారు. మరి ఆ సోమేశ్వరుడు ఆ లారీ ఓనర్స్ అందరికీ కూడా ఉండాలని ఓం నమః శివాయ.
నా భీమవరం గురుపూడి ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయనందు lorry owners, Devi fish, tipper union, box union ఆధ్వర్యంలో పదిహేను వేల మందికి అఖండ అన్నదానం జరుగుతుందండి. ఈ ఇది పదమూడో సంవత్సరం. వచ్చిన భక్తులందరికీ, మేము పిలిచి గౌరవంగా వచ్చిన మా పెద్దలందరికీ కూడా, లారీ ఓనర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.